తింటున్నావు?
కందికాయ ఓ నా పెళ్ళి అయినప్పుడు బొచ్చెడు తెచ్చుకొని ఉడకబెట్టుకొని తిని మరి మంచి లైఫ్ వండేది. ఉడకబెట్టుకుందాం, ఇట్ట ఒలుచుకుందాం. గిట్ట ఒలుచుకొని అందులో ఉల్లిగడ్డ, రాములకాయలు వేసి కూర వండుకొని తిందాం. ఇప్పుడు పచ్చి తింటాను, పచ్చి తింటానా చూడు ఇగో.
పచ్చిది తింటే ఏం కాదా?
ఏం కాదు, తింటారు కందికాయ.
ఉడకబెట్టుకొని తింటారు కదా.
ఉడకబెట్టుకుంటారు, పచ్చి తింటారు, కూర వండుకుంటారు. టమాటా, ఉల్లాకు, కొత్తిమీర ఇగో ఇవి ఇట్లా వేసుకొని గిన్నెలో అయితే అక్క ముక్క దంచాలి. అక్క ముక్క దంచి కూర వండుకుంటే ఏం అవసరం కాదు, అంత మంచిగా ఉంటాయి. నువ్వు తినలే కావచ్చు. బొచ్చెడు కుండల కుండలు ఉడకబెడితే తినలేదా? అవి తినే పందురు నపరిగింత నపరిగింత పెట్టేది. ఇంత పెడితే గిన్నెల్లో పెడితే ఉడకబెట్టుకొని తిని పందుము. మేము గట్లనే చేసేది. ఇంకా తులుచుకొని తింటాను. కొంచెం ముదిరినాయి, కొంచెం లేతగా ఉంటాయి.
ఉడకబెట్టుకుంటేనే మంచిగా ఉంటాయా?
ఉడకబెట్టుకుంటే సూపర్ ఉంటుంది ఉప్పు వేసి. ఇక్కడ పల్లికాయ చేసుకుంటే మంచిగా కదా మనం.
ఏడున్నదట?
సరే సరే వస్తుంది మళ్ళా రైతా.
అమ్ముతుందటనా? తెచ్చుకుందాం.
అమ్ముతుంది 80 అట కిలోకు.
తెచ్చుకుందాం తీ.
ఇది ఎన్ని చూడు, ఇంకా గిన్నె, ఇంకా 3 గిన్నెలకే కూర. కందిపప్పు వేసుకొని వండుకొని తినాలి, మస్తు ఉంటాయి. మేము తిన్నాం చిన్నప్పుడు, పెళ్ళి అయినప్పుడు ఇదే.
ఎట్లా తిన్నారు మరి మీరు కందికాయ?
మేము బైకాడి పోయేది. బైకాడి పోయి తెంపేది, గింత తెంపేది. ఇంత తెంపి కుండలో పెట్టి వరిగడ్డ వేసి కుండ బోర్లు కట్టెలు లేకుంటే కుండ బోర్లు గడ్డి మీద మంట మంట గింత ఎత్తు మంట పెట్టి అయితే అర్ధగంట సేపటి చూస్తే మొత్తం చెమట పోసి మంచిగా ఉడికేది, కమ్మగా ఉండేది. నీళ్ళు పోసిన దానికన్నా ఇంకా గడ్డేసి కాలబెట్టి ఉడకబెడితేనే సూపర్ ఉండేది. అట్లనే చేసుకునేది మేము, నేను తాత పనోళ్ళు ఇంకా అందరం. కంది కోయబోతుంది కదా అప్పుడు, కంది బాగుండే. అయితే నపరింత తెంపుకొని మొదలు ఉడకబెట్టుకొని మధ్యాహ్నం వరకు గీయాల వరకు ఎప్పుడో తిని మళ్ళీ ఎవరి మళ్ళీ కోసేది. కోసి కట్టలు కట్టి గూడేసి అయితే రాగా మళ్ళీ ఇంత తెంపుకొచ్చేది కూరకు. తెంపిన వాళ్ళే మా అత్త, మా మరిది, మేము అందరం ఒలుచుకొని కూర వండుకొని తిని పందుము.
ఎంతమంది మరి మొత్తం?
మేము ఆరుగురం ఆరళ్ళం. మా అత్త, నేను వచ్చేవరకు నా పెనుడు చచ్చిపోయాడు, అంటే తప్పు సారీ, మా మామ చచ్చిపోయిండు. మా అత్త, మా మరిది, మా నలుగురు బావలు, మా పెన్నుటి, ఆరుగురం ఆరళ్ళం.
ఆ,
ఆరుగురం ఆరం అయితే ఎవరి వాళ్ళు ఉంటే నేను నా పెళ్ళి అయినాక మా మరిదికి పెళ్లి చేసిన.
ఆ,
మా మరిది పెళ్లి చేసి ఇద్దరు కొడుకులు పుట్టినాక ఇక ఆమె పడ్డది. తర్వాత నాకు బిడ్డ పుట్టింది.
ఆ,
ఇక వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు మేము ఉన్నాము. కుటుంబం అంతా ఎక్కడెక్కడ వాళ్ళు ఇసుకపోయారు. ఇక ఆడొక్కలం ఆడొక్కలం ఉన్నాం. ఇక ఉన్నాం కానీ అందరికీ ఇప్పుడు నౌకర్లు, ఇంటికొకళ్ళు కరెంటు నౌకరి.
ఆ. మీకు?
మాకు అందరికీ మా ఇంట్లో మా కొడుకు, మా బావ కొడుకు, మా బావ కొడుకు, మా బావ కొడుకు,
ఆ.
మళ్ళీ మా ఇక
మరిది కొడుకు.
మా మరిది కొడుకు, ఇగో వీళ్ళందరికీ జాబులే.
ఉమ్, ఆ,
ఒక్కలన్నా ఇంత కూలి కైకిలి చేసి ఇట్లా వాళ్ళు బతుకుదాం కానీ మేము అన్ని పనులు చేసుకుంటాం.
ఉమ్.
మేము పొలం పని పోతాం, చిలక పని పోతాం, అన్ని పనులు చేసుకుంటాం. కానీ వాళ్ళు వెళ్ళరు. మా బావ కోడళ్ళు వెళ్ళరు.
ఇక మీ తరం వెళ్తుంది.
ఒక మా కోడలు కూడా వెళ్ళదు. ఇక నేనే వెళ్తా ఎప్పుడన్నా.
ఆ,
మా ఆరాన్లో వెళ్తారు కానీ మా ఆరాన్లో ఎవరు ఇప్పుడు ముగ్గురు చచ్చిపోయారు.
ఆ,
ముగ్గురు చచ్చిపోయారు, ముగ్గురం ఉన్నాం.
ఆ.
ఇక ఒక్క మా భర్త ఉన్నాడు. ఇక మా కుటుంబం అంతా పోయింది. ఆ దేవుడు గట్టించుని తీసుకుపోయిండు. అట్లా అయింది.
ఎటు వచ్చినావు?
పెండే పోతాన్నా.
ఆ, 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 ఆ,
రేపు సోమవారం పెండ తెచ్చుకోవాలి, అలుకు చల్లుకోవాలి, ముగ్గు పెట్టుకోవాలి. ఇంట్లో పోయి పనులన్నీ చేసుకొని బండలు తుడుచుకొని స్నానం చేసి దీపం ముట్టించి పాలు తెచ్చుకొని చాయ్ పెట్టి పొద్దుంతా ఒక్క పొద్దు ఉండాలి.
ఆ.
సాయంత్రం మళ్ళీ ఏమైనా కూరగాయలు తెచ్చుకొని భోజనం వండుకొని తినాలి. అంతే అయిపోతుంది.
అయిపోతుంది ఇక. ఆ,
అట్లా కొంతమంది మధ్యాహ్నం తింటారు, కానీ అట్లా తిన నేను సాయంత్రం తింటాను.
ఆ.
7 గంటల వరకు పని అంత అయినాక అన్నం వండుకొని తింటాను.